హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు సింద్బాద్ సాహసయాత్రలు అనే చందమామ సీరియల్తో మీ ముందుకు వస్తున్నాం. ఇవి మొత్తం ఏడు యాత్రలు ఉంటాయి. ఏ యాత్రకు ఆ యాత్ర అద్భుతంగా ఉంటుంది. చదివిన కొద్దీ మరలా చదవాలి, విన్న కొద్దీ మరలా వినాలనిపించే సాహసయాత్రలు ఇవి. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళను కూడా ఈ యాత్రలు విశేషంగా ఆకర్షిస్తాయి. మిస్ అవ్వకుండా విని ఆనందించండి. ధారావాహిక పేరు సింద్బాద్ సాహసయాత్రలు. ఈరోజు మొదటి యాత్ర. ఇక యాత్రలోకి వెళ్ళిపోదాం. బాగ్దాద్ నగరంలో ఒక గొప్ప వర్తకుడుండేవాడు. ఆయన వద్ద అపారమైన ధనము, ఇతర సంపద ఉండేది. ఆయన గొప్ప దాత. పేదలకు విరివిగా దానధర్మాలు చేశాడు. ఆ వర్తకుడికి సింద్బాద్ అని ఒక కొడుకు ఉండేవాడు. తండ్రి చనిపోయి సింద్బాద్ యుక్త వయస్కుడయ్యేసరికి తండ్రికి గల ఆస్తి అంతా అతనికి సంక్రమించింది. అతను తన ఈడు వారిని కొందరిని చేరదీసి వారితో సహా తింటూ తాగుతూ విలాసాలలో మునిగి తేలుతూ డబ్బును మంచినీరులాగా ఖర్చు చేస్తూ మహారాజులాగా కొంతకాలం గడిపాడు. కూర్చొని తింటే కొండలు తరుగుతాయన్నట్టు సింధుబాదుకు ఉన్నదంతా చూస్తుండగానే హరించిపోయింది. అప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. సర్వనాశనం కాకమునిపే అతను తనకు మిగిలిందంతా ధనంగా మార్చుకుని ఆ డబ్బుతో నౌకా వ్యాపారం చేయాలని, దాని వంకతో ప్రపంచం చూడాలని నిశ్చయించుకున్నాడు. అతను తన వద్ద ఉన్న డబ్బుతో సరుకులు కొని బాగ్దాదు నుంచి బయలుదేరుతున్న వర్తక నౌక ఒక దానిలో ఎక్కాడు. ఆ నౌక నది వెంబటి బస్రా నగరానికి పోతున్నది. అందులో ఇంకా చాలామంది వర్తకులు తమ సరుకులతో ప్రయాణం చేస్తున్నారు. బస్రా నుంచి సముద్రయానం ప్రారంభమైంది. సముద్రం మీద అనేక దీవుల వద్ద నౌక నిలిచింది. వర్తకులు తమ సరుకులను అమ్మడము, ఇతర సరుకులకు మారకం చేసుకోవడము చేశారు. తరువాత కొన్ని వారాల పాటు భూమి కనబడకుండానే ప్రయాణం సాగింది. చివరకు నౌకకు ఒక అందమైన ఆకుపచ్చని దీవి కనిపించింది. సరంగు నౌకను ఆ దీవి వద్దకు చేర్చి లంగరు దించాడు. వర్తకులందరూ తాళ్ళ నిచ్చెనల మీద దీవిపైన దిగారు. వర్తకుల వద్ద ఆహార పదార్థాలు, వంట పాత్రలు ఉన్నాయి. కొందరు నిప్పు చేసి వంటలు ప్రారంభించారు. మరికొందరు సరదాగా షికార్లు కొట్టారు. ఇంకా కొందరు దీవిలో కూర్చొని కబుర్లు చెప్పుకున్నారు. సింద్బాద్ వంట చేసుకున్నాడు. తరువాత షికార్లు చేశాడు.
అంతలో ఉన్నట్టుండి ఆ దీవి ఒక్కసారిగా కంపించింది. దానిమీద నిలబడి ఉన్నవారంతా కుప్పకూలిపోయారు. భయం, ఆందోళన వారిని ముంచెత్తాయి. అంతలో నౌకలో నుంచి సరంగు బిగ్గరగా కేక పెట్టాడు. ప్రమాదం, వచ్చేయండి. అది దీవి కాదు, బ్రహ్మాండమైన తిమింగలం. అది మంటల వేడికి కదులుతున్నది. మునిగిపోగలరు, చచ్చిపోతారు, వచ్చేయండి అని అరిచాడు. ఆ మాటలు వింటూనే వర్తకులు ఎక్కడి వస్తువులు అక్కడే వదిలేసి ప్రాణాలు దక్కించుకునేందుకు నౌకకేసి పరిగెత్తారు. త్వరలోనే నౌక లంగరు ఎత్తి కదిలింది. కొందరు వర్తకులు నౌకను అందుకోగలిగారు, మరికొందరు అందుకోలేకపోయారు. వారిలో సింద్బాద్ కూడా ఉన్నాడు. ఇంతలో తిమింగలం మునగనే మునిగింది. నౌకను అందుకోలేకపోయిన వారంతా సింద్బాద్తో సహా సముద్రంలో మునిగిపోయారు. మిగిలిన వారి మాట ఏమైనా సింద్బాద్ అదృష్టం బాగుండి అతనికి ఒక కొయ్యి తొట్టి చిక్కింది. అందులో ఎవరో వర్తకులు బట్టలు జాడించుకున్నారు. ఆ తొట్టి సహాయంతో సింద్బాద్ సముద్రం మీద తేలి ఉండగలిగాడు. అతను ఎంతో శ్రమపడి బోర్లాపడి తేలుతున్న ఆ తొట్టిపైన ఎక్కి కూర్చొని కాళ్లతో నీటిని వెనక్కు తోస్తూ నౌకకేసి పోవడానికి ప్రయత్నించాడు. కానీ నౌక తెరచాపలన్నింటినీ ఎత్తి శీఘ్రంగా ప్రయాణిస్తూ కొద్దిసేపట్లోనే కనుమరుగైపోయింది. అంతలోనే చీకటి కూడా ముంచుకొచ్చింది. తాను ఆ సముద్రం నుంచి ప్రాణాలతో బయటపడతానని సింద్బాద్ అనుకోలేదు. ఆ రాత్రి మరుసటి రోజంతా అతను అలల తాకిడి అనుభవిస్తూ చివరకు ఒక దీవి మీద వచ్చి పడ్డాడు. తీరం వెంబడి కొండలు నిటారుగా లేచి ఉన్నాయి. అయితే ఆ కొండల పైభాగం నుంచి ఏవో లతలు కిందకి దిగివచ్చి సముద్రంలో కూడా విస్తరించి ఉన్నాయి. సింద్బాద్ తన శరీరంలో ఉన్న కాస్త శక్తిని కూడగట్టుకొని ఎక్కడ లేని బలము తెచ్చుకొని ఆ లతలను పట్టుకొని ఎగబాకి పైకి చేరుకున్నాడు. పైకి చేరగానే అతనికి తాను పడ్డ బాధ అంతా ఒక్కసారి పైకి వచ్చేసింది. అతని అవయవాలన్నీ హూనమై ఉన్నాయి. చేపలు అతని కాళ్ళను ఘోరంగా కొరికేశాయి. బాధతోనూ అపరిమితమైన నీరసంతోనూ అతనికి స్పృహ తప్పింది. ఒక రోజంతా అతను ఒళ్ళు తెలియకుండా పడి ఉన్నాడు. మర్నాడు తన ముఖం మీద ఎండపడేసరికి మేలుకున్నాడు. లేవబోయి కింద పడి మోకాళ్ళ మీద పాకుతూ అతను ఒక సమతలం చేరుకున్నాడు. అది అతని పాలిటికి స్వర్గం అనిపించింది. అక్కడ మంచి పళ్ళ చెట్లు ఉన్నాయి. మంచినీటి సెలయేళ్ళు కూడా ఉన్నాయి. ఆ పళ్ళు తిని నీరు తాగి ఆకలి దప్పులు తీర్చుకుంటూ ఆ ప్రదేశంలో చాలా రోజులు గడిపాడు.
శరీర బాధల నుంచి అతను క్రమంగా కోలుకున్నాడు. రెండు చంకకర్రలు తయారు చేసుకుని వాటి సహాయంతో అతను చెట్ల మధ్యగా తిరుగుతూ పళ్ళు తింటూ విధి విలాసాన్ని గురించి ఆశ్చర్యపడుతూ కాలం వెళ్ళబుచ్చసాగాడు. ఒకనాడు సింద్బాద్ సముద్ర తీరం వెంబడి నడుస్తుండగా అతనికి అక్కడ ఒక గుర్రం కనిపించింది. అది మామూలు గుర్రాలలాగా లేదు. సింద్బాద్ దాన్ని చూద్దామని సమీపంగా వెళ్ళేసరికి అకస్మాత్తుగా ఒక వ్యక్తి ఎక్కడి నుంచో ఊడిపడి, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇక్కడికి ఎలా రాగలిగావు అని అడిగాడు. అయ్యా, నేను సముద్రం మీద ప్రయాణం చేస్తుండగా మాలో కొందరం సముద్రం పాలయ్యాం. దేవుడి దయ వల్ల నేను ఈ దేశానికి ప్రాణాలతో చేరుకోగలిగాను అన్నాడు సింద్బాద్. ఆ మనిషి అతని చెయ్యి పట్టుకొని భూగర్భంలోకి తీసుకుపోయాడు. అక్కడ ఒక విశాలమైన చావడి లాంటిది ఉన్నది. ఆ మనిషి సింద్బాద్ను ఒక ఉన్నత ఆసనం మీద కూర్చోబెట్టి అతనికి మంచి భోజనం పెట్టాడు. కడుపు నిండాక సింద్బాద్ తన కథ అంతా చెబుతుంటే ఆ మనిషి ఆశ్చర్యంతో విన్నాడు. తరువాత సింద్బాద్ కోరగా అతను తన కథ కూడా చెప్పాడు. అతనికి భోజనం పెట్టిన మనిషి గుర్రాలను పట్టుకునేవాడు. అలాంటి వాళ్ళు ఆ దీవి అంతటా అక్కడక్కడా ఉన్నారు. వారందరూ మీర్జాన్ మహారాజు నౌకర్లు. ప్రతి అమావాస్య నాడు సముద్రంలోంచి వింత గుర్రాలు దీవిపైకి వస్తాయి. వాటిని పట్టుకోవడమే ఈ కాసా వాళ్ళ పని. నన్ను కలుసుకోవడం మంచిదైంది. ఒంటరిగా ఈ దీవి మీద నిష్కారణంగా చచ్చిపోయేవాడివి. నిన్ను మా మహారాజు దగ్గరకు తీసుకుపోతాను అన్నాడు కాసావాడు సింధుబాదుతో. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే మిగిలిన కాసా వాళ్ళు కూడా అక్కడికి చేరారు. తరువాత అందరూ మీర్జాన్ మహారాజు భవనానికి బయలుదేరారు. వాళ్ళు సింధుబాదును ఒక గుర్రం మీద కూర్చోబెట్టి తీసుకుపోయారు. ముందుగా కాసా వాళ్ళు మీర్జాన్ మహారాజుకు సింధుబాద్ వృత్తాంతం చెప్పాక అతనికి రాజదర్శనం లభించింది. మీర్జాన్ సింధుబాద్కు ఆదరపూర్వకంగా స్వాగతమిచ్చి అతని నోటనే అతని కథ అంతా ఆశ్చర్యపోతూ విన్నాడు. నాయనా, నువ్వు అన్ని గండాలు గడిచి బతికావంటే నీ ఆయువు గట్టిది అని ఆ మహారాజు సింధుబాదును తన ఆప్తవర్గంలో చేర్చుకొని అతనికి ఒక ఉద్యోగం ఇచ్చాడు. రేవులు తనిఖీ చేయడము, నౌకా వ్యాపార వ్యవహారాలు చూడడము అతని పని. అది చాలా తేలిక పని. సింధుబాదుకు బోలెడంత విశ్రాంతి ఉండేది. అందుచేత అతను రోజు రాజును కలుసుకుని మాట్లాడుతూ ఉండేవాడు. రాను రాను మహారాజుకు అతనిపై గొప్ప అభిప్రాయం ఏర్పడింది. సింధుబాద్ ఆయనకు అత్యంత సన్నిహితుడయ్యాడు. సింధుబాదుకు ఏ కొరత లేదు గాని తన దేశానికి దూరమైన బాధ అతన్ని వదలలేదు. అస్తమానం అతను తన దేశం గురించే ఆలోచించేవాడు. ఎలాగైనా అక్కడికి తిరిగి వెళతానన్న ఆశ అతనిలో చావలేదు.
రేవులోకి దేశాంతరాల నౌకలు వచ్చినప్పుడల్లా అతను నావికులను బాగ్దాద్ నగరం ఏ దిక్కుగా ఉంటుంది అని అడిగేవాడు. కానీ వారిలో ఒక్కడైనా బాగ్దాద్ నగరం పేరు విన్నవాడు లేకపోయాడు. స్వదేశానికి తిరిగి వెళ్ళాలన్న ఆరాటము, వెళ్ళలేను అన్న భయము అతనిలో క్రమంగా పెరగసాగాయి. ఒకనాడు సింద్బాద్ రేవులో నిలబడి నౌకల కోసం నిరీక్షిస్తూ ఉండగా ఒక పెద్ద నౌక వచ్చి రేవులో లంగరు దించింది. నౌక వాళ్ళు కిందికి జార్చిన తాటినిచ్చిన ఎక్కి సింద్బాద్ నౌకలోకి వెళ్ళాడు. సరంగు సహాయంతో అతను నౌకలోని సరుకులు తనిఖీ చేయడం ప్రారంభించాడు. నావికులు సరుకులు తెచ్చి చూపుతుంటే అతను జాబితా రాసుకున్నాడు. జాబితా పూర్తి అయ్యాక సింద్బాద్ సరంగుతో సరుకులన్నీ అయిపోయాయా, ఇంకేవీ లేవా అని అడిగాడు. ఉన్నది బాబు, విక్రయ సామాగ్రి కాదు, అందుచేత దాన్ని నౌక అడుగున పెట్టి ఉంచాను. ఆ సరుకు గల మనిషి సముద్ర మధ్యాన మునిగిపోయాడు. అందుచేత వీలు చిక్కినప్పుడు దాన్ని అతని బంధువులకు చేర్చాలి. వాళ్ళది బాగ్దాదు నగరం అన్నాడు సరంగు. సింద్బాద్ గుండె అమిత వేగంగా కొట్టుకుంది. అయ్యా, ఆ మునిగిపోయిన మనిషి పేరేమిటి అని అతను సరంగును అడిగాడు. సింద్బాద్ అని సమాధానం చెప్పాడు సరంగు. సింద్బాద్ ఇప్పుడు సరంగును మరింత పరిశీలనగా చూసి గుర్తించాడు. తమను సముద్రంలో వదిలేసి నౌకను నడుపుకుంటూ వెళ్ళిపోయింది ఈ సరంగే. నేనే సింద్బాద్ను అని సింద్బాద్ పెద్ద కేక పెట్టాడు. ఆ తరువాత అతను సరంగుకు తాను పడ్డ కష్టాలన్నీ చెప్పాడు. కానీ సరంగు ఆ మాటలు నమ్మక, ఎంత మోసం, ఎంత మోసం, మా కళ్ళ ఎదుటే సింద్బాద్ సముద్రంలో మునిగాడు కదా, అతనే నువ్వని అబద్ధాలు చెప్పడానికి నీకు సిగ్గుగా లేదు అని అడిగాడు. నేనే సింద్బాద్ని, అబద్ధం ఆడవలసిన అవసరం నాకేమీ లేదు అంటూ సింద్బాద్ తిమింగలాన్ని దీవి అనుకొని దానిపైన దిగకముందు జరిగిన వివరాలన్నీ చెప్పాడు. అతని మాటలను సరంగు నమ్మక తప్పలేదు. అతను నౌకలో ఉన్న ఇతర వర్తకులందరినీ పిలిచి వారికి సింద్బాద్ను పరిచయం చేశాడు. సింద్బాద్ వారందరికీ తన వింత కథను చెప్పాడు. వారంతా చావు నుంచి తప్పించుకున్నందుకు అతన్ని అభినందించారు. సింద్బాద్ సరుకంతా భద్రంగానే ఉన్నది. సరంగు దాన్ని సింద్బాద్ పరం చేశాడు. తన సామానులో అమూల్యమైన వాటిని మీర్జాన్ మహారాజుకు కానుకగా ఇవ్వడానికి ఉంచి మిగిలిందంతా బజారుకు తీసుకుపోయి అమ్మేసి సింద్బాద్ తన పెట్టుబడి మీద నూరింతలు లాభం చేసుకున్నాడు. సింద్బాద్ సంగతి తెలియగానే మీర్జాన్ చాలా సంతోషించాడు. ఆయన తాను స్వీకరించిన కానుకల కన్నా అనేక రెట్లు విలువగల బహుమానాలను సింద్బాద్కు ఎదిరిచ్చాడు. వాటిని కూడా అమ్మేసి సొమ్ము చేసుకొని ప్రయాణ సన్నాహాలు పూర్తి చేసుకొని చివరిసారి రాజదర్శనం చేసుకొని ఆయన చూపిన దయకు కృతజ్ఞత తెలుపుకున్నాడు.
సింద్బాద్ నౌకలో ప్రయాణమయ్యాడు. సింద్బాద్ వెళ్ళిపోయేటప్పుడు మీర్జాన్ మహారాజు తన దేశంలో పుష్కలంగా దొరికే అత్తర్లు, మంచి గంధం, హారతి కర్పూరం, సాంబ్రాణి మొదలైనవి అతనికి కానుకలుగా ఇచ్చాడు. వాటితో సహా సింద్బాద్ నౌకలో ఎక్కి అనేక రోజులు ప్రయాణం చేసి బస్రా నగరం మీదుగా బాగ్దాద్ చేరుకున్నాడు. దైవకృప వల్ల అతని బంధువులందరూ క్షేమంగా ఉన్నారు. అతను తాను సంపాదించుకు వచ్చిన ధనంతో అనేక భవంతులు, తోటలు, ఇతర ఆస్తిని, బానిసలను, దాసదాసి జనాన్ని కొనుక్కొని తన తండ్రి చనిపోయే నాటికి ఉండిన దానికన్నా హెచ్చు ఆస్తిని సంపాదించుకున్నాడు. అతను సమస్త భోగాలు అనుభవిస్తూ తన తొలి ప్రయాణంలో కలిగిన బాధలన్నింటినీ త్వరలోనే మర్చిపోయాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సింద్బాద్ సాహసయాత్ర మొదటి భాగం. ఇది మీకు తప్పక నచ్చి ఉంటుందని భావిస్తున్నాం. మన ఛానల్ కథలు మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.